దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్, బీడీఎస్ తదితర మెడికల్ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ పరీక్ష నిర్వహణలో జరిగిన అవకతవకలపై దాఖలైన పిటిషన్లను తాజాగా సుప్రీంకోర్టు విచారించింది. ఈ సందర్భంగా అభ్యర్థులకు దేశవ్యాప్తంగా పరీక్ష నిర్వహించే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీపై సుప్రీంకోర్టు మండిపడింది. ఈ ప్రక్రియలో ఎక్కడైనా సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం నిర్లక్ష్యం ఉన్నా దానిని పూర్తిగా పరిష్కరించాలని సుప్రీంకోర్టు పేర్కొంది. పరీక్ష నిర్వహించే ఏజెన్సీగా మీరు న్యాయంగా వ్యవహరించాలి. పొరపాటు జరిగితే అవును, ఇది పొరపాటు అని చెప్పండి. కనీసం మీ పనితీరుపై విశ్వాసాన్ని కలిగిస్తుందని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ఎస్వీఎన్ భట్లతో కూడిన ధర్మాసనం ఎన్టీఏకు తెలిపింది. దేశంలోని అత్యంత కఠినమైన ప్రవేశ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు విద్యార్థులు పడే కష్టాన్ని ఏజెన్సీ మర్చిపోకూడదని సుప్రీంకోర్టు పేర్కొంది. వ్యవస్థను మోసం చేసిన వ్యక్తి డాక్టర్ అవుతాడని అనుకోండి, అప్పుడు అతను సమాజానికి మరింత హాని కలిగిస్తాడని పేర్కొంది. ఈ కేసులో తదుపరి విచారణను జూలై ఎనిమిదవ తేదీకి వాయిదా వేసింది. ఇదిలా ఉంటే నీట్ పరీక్షలో అవకతవకలు, అక్రమాలపై దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. అభ్యర్థులు రోడ్లపైకి వచ్చి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. దేశవ్యాప్తంగా పరీక్ష నిర్వహించే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.